రాజు జెయమోహన్, ఆధ్య ప్రసాద్ ప్రధాన పాత్రల్లో నటించిన Bun Butter Jam cinema review ఇది. తమిళంలో విజయం సాధించిన ఈ చిత్రం ఇప్పుడు తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. లవ్, కామెడీ మరియు ఎమోషన్స్ కలబోతతో కూడిన కథాంశం ఇందులో ఉంది. రాజు జెయమోహన్, ఆధ్య ప్రసాద్, భవ్య త్రిఖ మెయిన్ లీడ్స్లో తెరకెక్కిన తమిళ సినిమా Bun Butter Jam. Reign of Eros, Suresh Subramanian నిర్మాణంలో రాఘవ్ మిర్దత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో చార్లీ, శరణ్య పొన్వన్నన్, దేవదర్శిన, మైకేల్ తంగదురై, విజయ్ పప్పు పలువురు కీలక పాత్రల్లో నటించారు. తమిళ్లో ఈ సినిమా జులై పద్దెనిమిదిన రిలీజై మంచి విజయం సాధించింది. ఇప్పుడు తెలుగులో అదే టైటిల్తో శ్రీ విఘ్నేశ్వర ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సిహెచ్ సతీష్ కుమార్ రేపు ఆగస్ట్ ఇరవై రెండున రిలీజ్ చేయనున్నారు. ఇప్పటికే పలు ప్రీమియర్స్ వేశారు. కథ విషయానికొస్తే, చంద్రు, మధుమిత అప్పుడే ఇంటర్ కంప్లీట్ చేస్తారు. వాళ్ల పేరెంట్స్ పాత పరిచయాలతో ఓ పెళ్లిలో కలిసి క్లోజ్ అవుతారు. ఇటీవల లవ్ అయినా అరేంజ్డ్ అయినా పెళ్లిళ్లు చెడిపోతున్నాయని, విడిపోతున్నారని అందుకే తమ పిల్లలకు ఫ్యూచర్లో లవ్ అరేంజ్డ్ వాళ్లకు తెలియకుండానే చేయాలని చంద్రు తల్లి, మధుమిత తల్లి డిసైడ్ అవుతారు. ఇందుకోసం మధుమిత ఫ్యామిలీ చంద్రు పక్కింట్లోకి దిగుతారు. అయితే ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాక చంద్రు, నందిని ప్రేమలో పడతారు. నందినిని చంద్రు బెస్ట్ ఫ్రెండ్ శ్రీనివాస్ కూడా లవ్ చేస్తాడు. ఇక మధుమిత ఆకాష్ని లవ్ చేస్తుంది. చంద్రు, మధుమితలను కలపాలని వాళ్ల పేరెంట్స్ తెగ ట్రై చేసినా వర్కౌట్ అవ్వదు. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరు పడదు. ఓ సమయంలో ఇద్దరూ లవర్స్తో ఒకరికొకరు దొరికిపోతారు. మరి వీళ్లలో ఎవర్ని ఎవరు లవ్ చేస్తారు? ఎవరి ప్రేమలు బ్రేకప్ అవుతాయి? చివరకు ఎవరు ఎవర్ని పెళ్లి చేసుకుంటారు? Chandru, Madhumita parents plan work out అవుతుందా? ఇవన్నీ తెలియాలంటే తెరపై చూడాల్సిందే. సూత్రవాక్యం movie review. Malayalam murder mystery తెలుగులో, తమిళ్లో యూత్కి బాగా కనెక్ట్ అయింది ఈ Bun Butter Jam cinema. Title ఏదో పెట్టి కథలో కొన్ని పాయింట్స్ కలిపారు కానీ ఈ టైటిల్కి మెయిన్ కథకి సంబంధం ఉండదు. ఇది ఒక లవ్ కామెడీ జానర్. ముఖ్యంగా ఇప్పటి జనరేషన్ యూత్ని ఉద్దేశించి తీసిన సినిమా. బయట రియాలిటీలో జరుగుతున్న లవ్ స్టోరీలను ఆదర్శంగా తీసుకొని కామెడీ, ఎమోషన్స్తో తెరకెక్కించారు. ఫస్ట్ హాఫ్ అంతా ఫుల్గా నవ్విస్తూనే ఉంటారు. చంద్రు, మధుమిత, వాళ్ల తల్లులు పాత్రలతో ఫుల్గా నవ్విస్తారు. లవ్ స్టోరీలు అన్ని క్యూట్గా బాగానే రాసుకున్నారు. అలాగే బ్రేకప్ ఎమోషన్స్ అంతే పెయిన్గా రాసుకున్నారు. లవ్తో పాటు ఫ్రెండ్షిప్ ఎమోషన్ని కూడా బాగా చూపించారు. ఇంటర్వెల్కి ఒకరికొకరు లవర్స్తో దొరికిపోయి నెక్స్ట్ ఏం జరుగుతుంది అని మంచి బ్యాంగ్ ఇచ్చారు. లవ్లోనే కామెడీ ట్విస్ట్లు కూడా అదిరిపోతాయి.
అయితే సెకండ్ హాఫ్లో కాస్త కథ సాగదీసినట్టు, అక్కడక్కడే తిరిగినట్టు అనిపిస్తుంది. క్లైమాక్స్ ముందే ఊహించినా దాన్ని ఇంకొంచెం క్లారిటీగా రాసుకుంటే బాగుండేది అనిపిస్తుంది. ఓ నాలుగు డైలాగ్స్ చెప్పి ఇంతేనా అనిపిస్తారు క్లైమాక్స్. ఎవరెవరికి పెయిర్స్ కలిపారో అందరి మధ్య కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. వీళ్ల లవ్ స్టోరీ మధ్య ఓ super senior madam love story సింపుల్గా మెప్పిస్తుంది. అయితే చంద్రు, శ్రీనివాస్ మధ్య ఫ్రెండ్షిప్ మాత్రం కొన్ని సీన్స్లో గే స్టోరీ అనే ఫీలింగ్ వచ్చేలా కాస్త డ్రమాటిక్గా అనిపిస్తుంది. వాళ్లే దాన్ని అదే గే డైలాగ్స్తో కవర్ చేయడం గమనార్హం. గతంలో మనం ఎవరితో ప్రేమలు, బ్రేకప్స్ ఉన్నా ఫ్యూచర్లో ఉండే వాళ్లతో సంతోషంగా ఉండాలి అని ఓ మెసేజ్ అయితే ఇచ్చారు. మొత్తంగా సినిమా నవ్వుకుంటూనే అక్కడక్కడా ఎమోషన్ ఫీల్ అవుతూ చూసేయొచ్చు. చంద్రు పాత్రలో రాజు జెయమోహన్ తన పాత్రలో వేరియేషన్స్ చూపిస్తూ బాగా మెప్పించాడు. భవ్య త్రిఖ రీల్స్ చేసే అమ్మాయి పాత్రలో క్యూట్గా కనిపిస్తూ అలరించింది. ఆధ్య ప్రసాద్ కూడా క్యూట్గా కనిపిస్తూనే సెటిల్డ్ పర్ఫార్మెన్స్తో మెప్పించింది. సీనియర్ నటీమణులు శరణ్య పొన్వన్నన్, దేవదర్శిన తల్లి పాత్రల్లో అదరగొట్టేశారు. ఒకోసారి వీళ్ల కామెడీ చూస్తుంటే ఓవర్ యాక్టింగ్ అనిపించినా నవ్వక తప్పదు. విజయ్ పప్పు ప్రతి సీన్లో నవ్వించి చివర్లో ఎమోషనల్గా మెప్పిస్తాడు. చార్లీ, మైకేల్ తంగదురై. మిగిలిన నటీనటులు కూడా వారి పాత్రల్లో మెప్పించారు. ఏఎన్నార్ ఫ్యాన్గా ఎన్టీఆర్ సినిమాలు ఫ్లాప్ అవ్వాలని అనుకునేవాడిని. కానీ ఆ సాంగ్ చూశాక. సాంకేతిక అంశాలు, సినిమాటోగ్రఫీ, విజువల్స్ లవ్ స్టోరీలకు తగ్గట్టు బాగున్నాయి. బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ పర్వాలేదనిపిస్తుంది. తెలుగు డబ్బింగ్లో పాటలు బాగానే ఉన్నాయి. డైలాగ్స్ విషయంలో మాత్రం కొన్ని చోట్ల తెలుగు డబ్బింగ్ మిస్ మ్యాచ్ అయింది. ఎడిటింగ్ కూడా పర్ఫెక్ట్ స్క్రీన్ ప్లేతో బాగానే కట్ చేశారు. రెగ్యులర్ లవ్ స్టోరీలను తీసుకొని కొత్త స్క్రీన్ ప్లేతో చాలా బాగా రాసుకున్నాడు దర్శకుడు. నిర్మాణ పరంగా కూడా ఈ సినిమాకు బాగానే ఖర్చుపెట్టారు. మొత్తంగా bun butter jam cinema love స్టోరీలతో నవ్విస్తూ అక్కడక్కడా ఎమోషన్ పండిస్తూ యూత్కి కనెక్ట్ అయ్యే సినిమా. ఈ సినిమాకు మూడు రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక: ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. సున్నితమైన ప్రేమకథలతో పాటు, హాస్యం మరియు భావోద్వేగాలతో కూడిన ఈ సినిమా యువతను ఆకట్టుకుంటుంది. చివరికి, తల్లిదండ్రుల ప్రణాళిక ఎలా సఫలమవుతుందో తెలుసుకోవడానికి థియేటర్కు వెళ్ళండి.